Hi friends, welcome back to Dil Cooking Channel. Dil Cooking ఛానల్లో ఇవాళ మన రెసిపీ వచ్చేసి ragi idli. రాగులలో కాల్షియం ఎక్కువగా ఉంటుంది. దానితో పాటు ఐరన్, ప్రోటీన్, ఫైబర్ ఇలా మరెన్నో పోషకాలు ఉంటాయి. ఎదిగే పిల్లలకు ఇది మంచి పోషకాహారం. మరి ఆలస్యం చేయకుండా ఈ రెసిపీ విధానాన్ని చూసేయండి. ముందుగా ఒక గిన్నెలో ఒక కప్పు మినపప్పును వేసుకోండి. అలాగే ఒక కప్పు ఇడ్లీ రైస్ని కూడా వేసుకోండి. అందులోనే 1.5 కప్పు వరకు రాగులను వేసుకోండి. అన్ని ఇంగ్రీడియంట్స్ ఒకే కప్పుతో తీసుకోండి. అందులో వాటర్ పోసి 3-4 టైమ్స్ బాగా నీట్గా వాష్ చేసుకోండి. నేను చెప్పే ఈ కొలతలతో గనక ఇడ్లీ చేసినట్లయితే చాలా సాఫ్ట్గా వస్తాయి. వాష్ చేసిన తరువాత అందులో వాటర్ పోసి 1 టీ స్పూన్ మెంతులను వేసి మూత పెట్టి 7 లేక 8 గంటలు నాననివ్వండి. 8 గంటల తరువాత చూడండి, బాగా నానిపోయి ఉన్నాయి. తరువాత ఒక బౌల్లోకి హాఫ్ కప్ అటుకులను వేసి 2 సార్లు వాష్ చేసిన తరువాత అందులో కొంచెం వాటర్ పోసి 10 నిమిషాలు నాననివ్వండి. తరువాత నానిన రాగులను మిక్సీ జార్లోకి తీసుకొని అందులో కొంచెం వాటర్ పోసి మెత్తగా మిక్సీ పట్టుకోండి. వాటర్ని మరీ ఎక్కువగా పోయకండి. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. మిగిలిన పప్పును కూడా ఇదే విధంగా మిక్సీ జార్లోకి తీసుకొని అందులో నానబెట్టిన అటుకులను వేసి కొద్దిగా వాటర్ పోసి మిక్సీ పట్టుకోండి. కావాలంటే మీరు ఇడ్లీ రైస్కి బదులు ఇడ్లీ రవ్వను 1.5 కప్పు వరకు తీసుకోవచ్చు. కన్సిస్టెన్సీ మరీ గట్టిగా కానీ మరీ పలుచగా కానీ ఉండకూడదు. మిక్సీ పట్టిన తరువాత ఈ విధంగా పిండిని ఒకసారి కలిపి మూత పెట్టి 8 నుంచి 12 గంటల వరకు పులియబెట్టండి. చూడండి, పిండి క్వాంటిటీ డబుల్ అయిపోయి ఎంత బాగా ఫెర్మెంట్ అయిందో. పిండిని ఒకసారి ఈ విధంగా బాగా కలుపుకోండి. తరువాత అందులో రుచికి సరిపడినంత సాల్టును, చిటికెడు సోడా ఉప్పును వేసుకోండి. వేసిన తరువాత ఒకసారి బాగా కలుపుకోండి. తరువాత ఇడ్లీ ప్లేట్లను వాటర్తో కానీ ఆయిల్తో కానీ ఇలా తడి చేయండి. తరువాత ఇడ్లీ పిండిని ఇడ్లీ ప్లేట్లలో వేసుకోండి. తరువాత స్టవ్ ఆన్ చేసి ఇడ్లీ పాత్రలోకి హాఫ్ గ్లాస్ వాటర్ని తీసుకొని ఇడ్లీ ప్లేట్లను అందులో పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు ఉడకనివ్వండి. చూడండి, ఇడ్లీలు పర్ఫెక్ట్గా ఉడికిపోయాయి. ఇడ్లీ ప్లేట్లను పక్కకు దించి 5 నిమిషాల తర్వాత డిమౌల్డ్ చేయండి. అప్పుడు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇడ్లీలు డిమౌల్డ్ చేసేటప్పుడు స్పూన్ను ఇలా తడి చేసుకుంటూ తీయండి. అప్పుడు పర్ఫెక్ట్గా వస్తాయి.
అంతేనండి, ragi idli తయారీ విధానం అయిపోయింది. ఈ ఇడ్లీలు సాంబార్తో కానీ చట్నీతో కానీ చాలా టేస్ట్గా ఉంటాయి. చూడండి, ఇడ్లీలు ఎంత సాఫ్ట్గా వచ్చాయో. మీరు కూడా ఒకసారి ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. మీకు ఇలానే సాఫ్ట్గా వచ్చాయో లేదో నాకు కూడా కామెంట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you. Thanks for watching.